నమస్తే, welcome to స్థానిక సమరం. పల్లెల్లో ఎన్నికల సందడి మొదలైంది. తొలి విడత ఎన్నికలు జరిగే గ్రామాల్లో నామినేషన్ల పర్వం కొనసాగుతోంది. మరోవైపు ఏకగ్రీవాల కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. లోకల్ లీడర్స్ రంగంలోకి దిగి మంత్రాంగం నడిపించేస్తున్నారు. గ్రామాభివృద్ధి పేరిట కొన్ని గ్రామాల్లో సర్పంచ్ పదవులకు వేలం పాటలు జరుగుతున్నాయి అనే ప్రచారం కూడా ఉంది. పల్లెల్లో పంచాయతీ ఎన్నికల హడావుడి మొదలైంది. గ్రామాలపై పట్టు కోసం ప్రధాన రాజకీయ పార్టీల అస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నాయి. ఓవైపు ఎన్నిక సమరానికి సిద్ధమవుతూనే మరోవైపు ఏకగ్రీవం రూపంలో సర్పంచ్ పదవులను కైవసం చేసుకోవడానికి కసరత్తు నడుస్తోంది. గ్రామాలకు ఆర్థిక తోడ్పాటు పేరుతో మంత్రాంగం నడిపిస్తున్నారు. సర్పంచ్ పదవుకు 15 లక్షల నుంచి అర కోటి రూపాయల వరకు ఇవ్వడానికి బేరసారాలు మొదలైపోయాయి. తెలంగాణలో దాదాపు అన్ని జిల్లాల్లో ఏకగ్రీవాల కోసం బేరసారాలు ఊపందుకున్నాయి. స్థానికంగా ఉన్న బడా నేతల కనుసన్నల్లో ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి. గ్రామాభివృద్ధికి నిధులొస్తాయని, పోటీ వల్ల అనవసర ఖర్చంటూ ప్రచారాలు మొదలుపెట్టారు. పోటీలో ఉంటారు అనుకున్న అభ్యర్థులతో చర్చలకు తెరలేపారు. పోటీ ఎక్కువయ్యే కొద్దీ ఎన్నికల ఖర్చు తడిసి మోపుడవుతుందని ఏకగ్రీవాలకు అంగీకరించాలంటూ బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. కొంతమంది స్వచ్ఛందంగా ముందుకొచ్చి తమ రేటు ప్రకటిస్తున్నారు. గ్రామ పెద్దలు రంగంలోకి దిగి గ్రామాల్లో కక్షలు కార్పణ్యాలు పెరిగిపోతాయని ఏకగ్రీవాలను ప్రోత్సహిస్తున్నారు. గ్రామ జనాభా, రిజర్వేషన్లు, కుల సమీకరణాలు ఇలా అనేక అంశాల ఆధారంగా రేటు ఫిక్స్ అవుతోంది. పంచాయతీలకు నోటిఫికేషన్లు వెలువడిన దగ్గర నుంచి ఏకగ్రీవాల కసరత్తు మొదలైంది. ఏ పార్టీ ప్రాబల్యం ఎక్కువ ఉంటే ఆయా పార్టీల నేతలు రంగంలోకి దిగేసి ఏకగ్రీవాలను ప్రోత్సహిస్తున్నారు. అసలు ఎన్నికల నాటికి సాధ్యమైనన్ని గ్రామాల్లో సర్పంచ్ పదవులను ఏకగ్రీవాలు చేయాలని ప్రయత్నాలు ముమ్మరం చేశాయి పార్టీలు. గ్రామాల్లో మారిన రాజకీయ ఆర్థిక పరిస్థితులు కూడా ఏకగ్రీవాలు జోరు పెంచేలా చేశాయి. పెద్ద గ్రామాల్లో సర్పంచ్ పదవుల కోసం ఎంతైనా పెట్టడానికి నేతలు రెడీ అవుతున్నారు. కొంతమంది గ్రామాభివృద్ధికి నిధులు ఇస్తామంటుంటే మరికొంతమంది గ్రామాల్లో కమ్యూనిటీ హాళ్లు, ఆలయాల అభివృద్ధి తదితర కార్యక్రమాల కోసం నిధులిస్తామంటూ ఆఫర్లు ప్రకటించేస్తున్నారు. ఖమ్మం జిల్లాలో ఓ అభ్యర్థి కోటి రూపాయలతో మేనిఫెస్టో విడుదల చేశారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. సర్పంచ్ పదవొస్తే గ్రామాల్లో ఉండే పరపతిని దృష్టిలో ఉంచుకుని పోటీ పడి ఏకగ్రీవాల అమౌంట్ పెంచేస్తున్నారు. గద్వాల జిల్లా రూరల్ మండలంలోని ఓ గ్రామంలో ఆలయ అభివృద్ధికి ఎంత ఖర్చైనా పెడతామంటూ ఏకగ్రీవానికి బేరం పెట్టినట్లుగా ప్రచారం నడిచింది. పోటీదారులతో ప్రామిసరీ నోట్ల మీద అంగీకార సంతకాలు కూడా సేకరిస్తున్నట్లుగా ప్రచారం జరుగుతోంది.
గ్రామ పంచాయతీల్లో పట్టు కోసం ఎన్నికల స్థాయిలో ఏకగ్రీవాలకు కూడా పోటీ నెలకొంటోంది. దీంతో వేలం పాటల స్థాయిలో రేటు పెరిగిపోయింది. గ్రామాల్లో దీర్ఘకాలికంగా ఉన్న సమస్యల పరిష్కారానికి ఇదే సరియైన సమయం అనుకొని కొన్ని గ్రామాల్లో గ్రామస్తులు ఏకగ్రీవాలకు ప్రోత్సహిస్తున్నారు. ఆలయాలు, స్కూల్ బిల్డింగులు, శ్మశానాలు మొదలుపెట్టి అనేక పక్కా భవనాల నిర్మాణాలను ఈ వేలం పాటల సొమ్ముతో పూర్తి చేయాలనుకుంటున్నారు. మొదటి విడత ఎన్నికలు జరగబోయే ప్రాంతాల్లో ఈ ఏకగ్రీవాలు జోరుగా సాగుతున్నాయి. ఆదివారంలోపు ఏకగ్రీవాలపై క్లారిటీ రాబోతోంది. అసలు పల్లెల్లో పంచాయతీ ఎన్నికల హడావుడి ఎలా ఉందో ఖమ్మం నుంచి మా ప్రతినిధి భూపాల్, అలాగే కరీంనగర్ నుంచి మా ప్రతినిధి భాస్కర్, అలాగే ఆదిలాబాద్ నుంచి సారంగపాణి సిద్ధంగా ఉన్నారు. మొదట మనం ఖమ్మం వెళదాం, అక్కడ భూపాల్ సిద్ధంగా ఉన్నారు. భూపాల్, స్థానిక ఎన్నికల సమరానికి ఏ ఏ పార్టీలు ఎలాంటి సన్నాహాలు చేసుకుంటున్నాయి?
దేవి, చాలా కాలం తర్వాత అంటే ఎప్పుడో జరగాల్సిన ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇప్పుడు జరుగుతుండటంతో ఈ నేపథ్యంలో గ్రామాల్లో సందడైతే ప్రత్యేకంగా నెలకొంది. ప్రధానంగా నిన్నటి నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కావడంతో అంటే సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్లు ఉన్నాయి. అయితే రేపు నామినేషన్ల ప్రక్రియ మొదటి దశ పోలింగ్ సంబంధించి ముగుస్తుంది. ఈ నేపథ్యంలో ఒక్కొక్క సబ్ డివిజన్ ఏరియాలో అంటే పోలీస్ సబ్ డివిజన్ ఏరియాలో ఒక మొదటి విడత అంటే కొన్నిటిని సెలెక్ట్ చేసుకొని ఈ ఎన్నికలకి అంటే నామినేషన్ల స్వీకారం మొదటి విడత ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే అనేక గ్రామ పంచాయతీల వద్ద ఇప్పటికీ నామినేషన్లు వేయటానికి బారులు తీరిన పరిస్థితి ఉంది. మొత్తం మీద అంటే ప్రధానంగా నిన్న ఎక్కువగా నామినేషన్లు దాఖలు చేశారు. అయితే ఇవాళ కొంత మందకొడిగా ఉన్న పరిస్థితి ఉంది. రేపటికి లాస్ట్ చివరి సమయం కావడంతో ఎక్కువగా గ్రామాల్లో ఇప్పటికే చర్చలు జరుగుతున్నాయి. ప్రధానంగా రాజకీయ పార్టీలుకి సంబంధం లేకుండా ఈ ఎన్నికలు జరగాల్సి ఉన్నప్పటికీ అయితే అలా ఉన్నప్పటికీ కానీ రాజకీయ పార్టీల కనుసన్నలోనే ఈ ఎన్నికలు జరుగుతాయి. అంటే ప్రధానంగా ఇప్పటికే అనేక గ్రామాల్లో ఇటు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, వామపక్షాలు ఇవన్నీ కూడా అంటే పొత్తులు, అంటే ఇక్కడ పొత్తులు కూడా ఇష్టం వచ్చిన రీతిలో పొత్తులు జరుగుతున్న పరిస్థితి. అంటే రాజకీయ పార్టీల సిద్ధాంతాల పరంగా రాష్ట్ర స్థాయిలో ఉన్న ఒప్పందాల అనుగుణంగా ఇక్కడ పొత్తులు జరగట్లేదు. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ కొన్ని ప్రధానమైన శత్రువులు అయినప్పటికీ ఆ రెండు కూడా కొన్ని చోట్ల కలిసి పోటీ చేయడానికి సిద్ధం పడుతున్నాయి. అదేవిధంగా వామపక్షాలు సిపిఐ, సిపిఎంలు రెండు పార్టీలు, సిపిఎం పార్టీ మధిర, పాలేరు నియోజకవర్గంలో బీఆర్ఎస్ తో కలిసిపోవటానికి ఇప్పటి వరకు దాదాపుగా చర్చలు జరుగుతున్నాయి. అక్కడ కలిసి పోటీ చేసే పరిస్థితి ఉంది. కానీ సిపిఐ, సిపిఎంలు వేరువేరుగా, అంటే సిపిఐ మాత్రం కాంగ్రెస్ తో ఉంటుంది, సిపిఎం బీఆర్ఎస్ తో ఎక్కువ చోట్ల ఉంటున్న పరిస్థితి. మరికొన్ని చోట్ల కాంగ్రెస్, సిపిఎం ఇట్లా అంటే కరెక్ట్గా ఎక్కడా కూడా లేకుండా గ్రామంలో ఉన్న వర్గ విభేదాలు రాజకీయాల అనుగుణంగానే ఆ పద్ధతిలోనే మాత్రమే ఏకగ్రీవం చేయడానికి కొన్ని చోట్ల ప్రయత్నం చేస్తున్నారు, కొన్ని చోట్ల కలిసి పోటీ చేయడానికి చేస్తున్నాయి. అయితే వాస్తవానికి ఏకగ్రీవం చేయడానికి ప్రధానంగా దాదాపుగా 3 నెలలుగా జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు, అదేవిధంగా అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరూ కూడా ఎక్కువగా ఏకగ్రీవం చేసుకోమని గ్రామాల్లో ప్రత్యేకంగా చెప్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే పోటీ జరిగితే మీరు ఆర్థికంగా నష్టపోతారు, ఆ విధంగా వద్దు, ఏకగ్రీవానికి ప్రియారిటీ అండి, మేము కూడా సహకరిస్తామంటూ మంత్రులందరూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ప్రతిపక్ష అంటే బీఆర్ఎస్ కూడా గ్రామాల్లో భారీగా తిరుగుతున్న నేపథ్యంలో, కార్యకర్తల నేపథ్యంలో ఏకగ్రీవానికి ముందుకు రాని పరిస్థితి ఉంది. గ్రామాల్లో అయితే ఎప్పటి నుంచో సర్పంచ్ పదవి కోసం చాలా మంది ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే రిజర్వేషన్ల గందరగోళం వల్ల కొంతమంది పోటీ చేద్దాం అనుకున్న వాళ్ళు మళ్ళీ తర్వాత వెనక్కి వెళ్ళటం అనేది జరిగింది. రిజర్వేషన్ల మార్పు వల్ల కొంత గందరగోళమైన పరిస్థితి ఏర్పడింది. అయినప్పటికీ కూడా గ్రామాల్లో పోటీకి మాత్రం సై అంటూ ఉన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో గత నిన్న సాయంత్రం నుంచి ఏకగ్రీవాలకు సంబంధించి మాత్రం పెద్ద ఎత్తున అంటే చర్చలు జరుగుతున్నాయి. ప్రధానంగా దేవాలయాలకి ఎక్కువగా నిధులు ఇస్తాము, ఈ దేవాలయ నిర్మాణాలకు కావచ్చు, అదేవిధంగా రానున్న ఉత్సవాలకు సంబంధించి కూడా మేము ఆర్థిక సహాయం చేస్తామంటూ చాలా మంది ముందుకు వచ్చి ప్రచారం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రధానంగా మనం చూడవచ్చు, అంటే పాలేరు నియోజకవర్గంలోని నేలకొండపల్లి మండలం నేలకొండ ముఠాపురంలో కృష్ణారావు అనే వ్యక్తి నేను కోటి రూపాయల వరకు కూడా ఖర్చు పెడతాను, అదేవిధంగా మేము ఇంటి పన్నులు కూడా చెల్లిస్తాను అని చెప్తూ వాయిస్ రికార్డుని సోషల్ మీడియాలో ఇవ్వటం జరిగింది. అయితే ఇది అధికారికంగా ఇతను ఇస్తే అనధికారికంగా అనేక గ్రామాల్లో మాత్రం లక్షలాది రూపాయలని వ్యయం చేయడానికి మాత్రం ఏమాత్రం వెనకాడిన పరిస్థితి ఏర్పడింది. వాస్తవానికి చెప్పాలంటే ఈ ఇయర్ కొంత రియల్ ఎస్టేట్ కానీ వ్యవసాయం కానీ కొంత అనుకూలమైన పరిస్థితులు లేవు. అనుకూలమైన పరిస్థితులు లేకపోయినప్పటికీ ఆర్థిక పరంగా ఖర్చు పెట్టడానికి మాత్రమే వెనకంజ వేయట్లేదు. అంటే గతంలో కంటే కూడా ఎక్కువగా ఖర్చు పెట్టడానికి సిద్ధపడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ప్రధానంగా ఇవన్నీ కూడా అంటే భారీ ఎత్తున ఖర్చు పెట్టడానికి ఏకగ్రీవం చేయడానికి ప్రయత్నం జరుగుతున్న పరిస్థితి ఉంది. అయితే భద్రాచలంలో 12 ఏళ్ల తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న పరిస్థితి ఉంది. ఈ విధంగా అంటే అటు భద్రాచలం నుంచి ఇటు ఖమ్మం వరకు కూడా మొదటి విడత జరుగుతున్న ఈ ఎన్నికలకు నామినేషన్ల ప్రక్రియ మాత్రం చాలా స్పీడ్ గా జరుగుతున్న పరిస్థితి మొత్తం కూడా జరుగుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికైతే నామినేషన్ల ప్రక్రియ ఈ రోజు కొంత మందకొడిగా ఉన్నప్పటికీ రేపు మాత్రం పూర్తిగా జరిగే అవకాశం ఉంది. ఏకగ్రీవాలు ఎక్కువ ప్రయత్నాలు జరుగుతున్న పరిస్థితి ఉంది. దేవి.
ఆల్ రైట్ భూపాల్, మొత్తానికైతే ఏకగ్రీవాల కోసం బేరసారాలు కొనసాగిస్తున్నారు. ఖమ్మంలో అయితే ఓ వ్యక్తి కోటి రూపాయల వరకు ఆఫర్ చేసినట్టుగా తెలుస్తోంది. 15 లక్షల నుంచి అరకోటి వరకు కూడా ఏకగ్రీవం కోసం మరి పొత్తుల కోసం కుదుర్చుకునేందుకు అందరూ కూడా ఏకగ్రీవం చేయడానికి సిద్ధ. గ్రామాలపై పట్టు కోసం ప్రధాన రాజకీయ పార్టీల అస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నాయి. ఓవైపు ఎన్నిక సమరానికి సిద్ధమవుతూనే మరోవైపు ఏకగ్రీవం రూపంలో సర్పంచ్ పదవులను కైవసం చేసుకోవడానికి కసరత్తు జరుగుతోంది. దీనికి సంబంధించి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మా ప్రతినిధి సారంగపాణి ఉన్నారు. అలాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో భాస్కర్ ఉన్నారు. మొదట మనం సారంగపాణి దగ్గరికి వెళ్దాం. సారంగపాణి, గ్రామాల్లో ఏకగ్రీవాల కోసం పోటీ పడుతున్నారు. ఏంటి గ్రామాభివృద్ధి పేరుతో మంత్రాంగం నడుపుతున్నారు? ఎటువంటి సిచ్యువేషన్ ఉంది ఆదిలాబాద్ జిల్లాలో?
దేవి, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కాగానే ఏకగ్రీవాల జోరు కొనసాగుతుంది. నామినేషన్ మొదటి రోజే కొన్ని జీపీల్లో ఏకగ్రీవంగా ఎన్నిక చేశారు. మరోవైపు ఈరోజు రెండవ రోజు నామినేషన్ల స్వీకరణ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే సుమారు 20 జీపీల్లో ఏకగ్రీవం పంచాయతీలు ఎన్నుకోవడం జరిగింది. అయితే స్థానికులంతా కలిసి గ్రామాభివృద్ధి కోసం ఒక నిర్ణయం ప్రకటించారు. నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో సర్పంచ్తో పాటు ఉప సర్పంచ్, వార్డు సభ్యులను సైతం ఏకగ్రీవంగానే తాము సూచించిన వ్యక్తులను ఎన్నిక చేసుకొని ఒక తీర్మానం కాపీ రాసుకొని అందులో వాళ్ళని ఎన్నికైనట్టుగా నిర్ధారించుకున్నారు. అయితే ఇది పూర్తిగా ఏజెన్సీ ప్రాంతాలు, ట్రైబల్ ఏరియాల్లో మాత్రమే ఇదంతా ఎక్కువగా జరుగుతుంది. మైదాన ప్రాంతాల్లో ఇలాంటి సిచ్యువేషన్ కొంచెం తక్కువగానే ఉంది. ఎందుకంటే మైదాన ప్రాంతాల్లో రాజకీయ చైతన్యం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఒకరు చెప్తే ఇంకొకరు వినే పరిస్థితి ఉండదు. అయితే ఏదైతే ఏజెన్సీ ప్రాంతాలు, ఆదివాసీ గూడాల్లో మాత్రం ఏదైతే సార్మేడీలు, అదేవిధంగా గూడెం పెద్ద ఎవరైతే సార్మేడితో పాటు గూడెం పటేలు ఉంటారు, వీళ్ళు చెప్పిందే వేదంగా ఉంటుంది. అయితే గ్రామీణ ఏదైతే ఏజెన్సీ ప్రాంతాలు, గూడాలు ఉన్నాయో వాళ్ళు ఏకతాటిపై ఉంటారు, ఒకే నిర్ణయం తీసుకుంటారు. అయితే గ్రామాభివృద్ధి కోసం ఎవరైతే పాటుపడతారని చెప్తారో వాళ్ళ మీద నమ్మకం ఉంటే వాళ్ళను ఎంపిక చేసుకునే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఈ విధంగా తీర్మానాలు సైతం చేసుకున్నారు. గ్రామానికి ఒక జీపీకి సంబంధించిన 3-4 శివారు గ్రామాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక్క దగ్గర కూర్చొని అందరూ పెద్దలంతా ఏకమై ఒక తీర్మానం చేసి వాళ్ళని ఏకగ్రీవంగా ఎన్నిక చేయడంతో పాటు ఎంపిక చేయడంతో పాటు తీర్మానం రాసి వాళ్ళు ఉంచుకున్న పరిస్థితి. ఎందుకంటే ముఖ్యంగా మరికొన్ని ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే వేలం పాటలు వేయడము, లేకపోతే ప్రలోభాలు పెట్టడం, అయితే ఇది మాత్రం ఎన్నికల నియమావళికి విరుద్ధం అనేది అధికారులు చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో సుమారు 10 జీపీలు ఇప్పటికే ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా ఆయా గ్రామాలకు సంబంధించిన వాళ్ళు ప్రకటించుకున్నారు. నిర్మల్ జిల్లాలో సైతం 10 జీపీలు ఏకగ్రీవం అయ్యాయి. అయితే అవి చెల్ల అంటూ అధికారులు అయితే చెప్తున్నారు.
All right Sarangapani, thanks for live updates. ఏ జిల్లాకి ఆ జిల్లాలోనే ఈ ఎన్నికకు సంబంధించి కూడా ఏకగ్రీవం చేయడానికి కసరత్తులు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి కరీంనగర్ భాస్కర్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. భాస్కర్, ఎలా ఉంది ఏకగ్రీవాల కోసం బడా నేతల కనుసన్నల్లోనే మరి ఇదంతా కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎటువంటి పరిస్థితి ఉంది?
దేవి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికల ఫీవర్ అయితే మొదలైందని చెప్పవచ్చు. నోటిఫికేషన్ కంటే ముందే కొన్ని గ్రామాల్లో ఏకగ్రీవం చేయించేందుకు ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ప్రధానంగా చూసినట్టయితే బాగా ఇంటిగ్రల్ ఏరియా ఏదైతే బాగా రూరల్ ఏరియాలో ఉంటాయో, మారుమూల ప్రాంతాలు ఉన్నాయో, మారుమూల ప్రాంతాల్లో ఇటువంటి పరిస్థితి అయితే నెలకొన్నదని చెప్పవచ్చు. మనం ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కనుక చూసినట్టయితే ఇప్పటివరకు 5 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవంగా అయినట్టయితే మనకున్న సమాచారం. 5 గ్రామ పంచాయతీలు కూడా గిరిజన తాండాలే కావడం విశేషం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రుద్రంగి మండలంలోని గైదిగుట్ట తండా కావచ్చు, చింతామణి తండా కావచ్చు, వీర్యానాయక్ తండా కావచ్చు, రూప్లా నాయక్ తండా కావచ్చు, సర్పంచ్ తండా, ఈ గత 3 రోజుల నుంచి 5 తండాల్లో ఏకగ్రీవాల పర్వం అనేది కొనసాగుతున్నది. ఒక గ్రామ పంచాయతీని చూసి ఇంకో గ్రామ పంచాయతీల ఏకగ్రీవాలు చేస్తా ఉన్నారు. ఈ ఏకగ్రీవాల నేపథ్యానికంటే ముందు కనుక మనం జిల్లాలోని సిచ్యువేషన్ మనం పరిశీలించినట్టయితే జిల్లాలో పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఈ పంచాయతీ పాలిటిక్స్ అనేవి హీటెక్కాయని చెప్పవచ్చు. ఇప్పటికే విందులు, వినోదాలు అనేటి పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. క్యాస్ట్, క్యాష్, రిలేషన్, రిఫ్రెష్మెంట్ అన్న కోణంలో ఈ మొత్తంగా ఈ ఎన్నికల తంతు అనేది కొనసాగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే డబ్బుతో కొనడం, లేదు అనంటే తర్వాత క్యాస్ట్, కులం, కుల సమీకరణాలు, ఆ తర్వాత ఇటు రిలేషన్, బంధుత్వాలు, అటు రిఫ్రెష్మెంట్లు, విందులు, వినోదాలు, ఇట్లా ఈ సమీకరణాల నేపథ్యంలో పంచాయతీ ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి రాజకీయ పార్టీల జోక్యం, రాజకీయ పార్టీల గుర్తులు ఎక్కడ లేకపోయినప్పటికీ రాజకీయ పార్టీల జోక్యం అయితే స్పష్టంగా కనబడుతూ ఉన్నది. ఎక్కడికక్కడ తమ ఆధిపత్యాన్ని, తమ పట్టును నిరూపించేందుకు బడా నేతలు అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరోవైపు ఈ తండాల్లో పరిస్థితిని కనుక చూసినట్టయితే తండాల్లో దేవాలయాల నిర్మాణాల పేరుతోటి, గ్రామ అభివృద్ధి పేరుతోటి ఇప్పటికే సర్పంచ్ పదవులను వేలం వేస్తున్నట్టుగా సమాచారం అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ప్రభుత్వ యంత్రాంగం కూడా పూర్తిగా సిద్ధమైంది. ప్రభుత్వ యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ఎట్టి పరిస్థితుల్లో ఏకగ్రీవాలు అనేవి బలవంతంగా చేయడానికి వీలు లేదు. ప్రతి ఒక్కరూ నామినేషన్ వేయాల్సిందే. నామినేషన్ వేసిన తర్వాత నామినేషన్ల స్క్రూటినీ ప్రక్రియ, ఉపసంహరణ గడువు ముగిసిన తర్వాతనే ఏకగ్రీవంగా చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో దీనికి క్యాష్ తో కొన్నట్టుగా, డబ్బుతో కొన్నట్టుగా కానీ, వేలం వేసినట్టుగా కానీ, ఎవరు ఎక్కువ డబ్బు ఇస్తే వాళ్ళకు సర్పంచ్ పదవి ఇస్తారని చెప్పినట్టుగా ఎక్కడైనా సమాచారం ఉంటే మాత్రం ఖచ్చితంగా పెద్ద మనుషుల పైన కేసులు నమోదు చేస్తామని చెప్పేసి ఇప్పటికే పోలీస్ యంత్రాంగం కావచ్చు, రెవెన్యూ యంత్రాంగం కావచ్చు స్పష్టమైన ఆదేశాలు అయితే ఇచ్చాయి. ఎటువంటి పరిస్థితుల్లో వేలం వేయొద్దు, ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధం అని చెప్పేసి కూడా ప్రభుత్వ యంత్రాంగం వైపు చెప్తున్నప్పటికీ గ్రామాభివృద్ధి పేరుతో చిన్న చిన్న తండాలు దాదాపు 500 ఓట్లు, 600 ఓట్లున్న గ్రామ పంచాయతీలు కావడంతో అభివృద్ధికి పెద్దగా నిధులు రావు కావడంతో దీని దేవాలయాల నిర్మాణాల పేరుతోటి పెద్ద మనుషులంతా మేము అంగీకారానికి కుదిరామని వాళ్ళ ఆఫ్ the record చెప్తున్నప్పటికీ ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి విఘాతం కలిగిస్తుందని చెప్పేసి అయితే ప్రభుత్వ అధికారులు చెప్తా ఉన్నారు. మరోవైపు గ్రామాల్లో కనుక చూసినట్టయితే మొదటి విడత ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల గడువు రేపు ముగియనున్నది. నామినేషన్ల గడువు ముగిసే లోపు పెద్ద ఎత్తున ఏకగ్రీవాల కోసం అయితే పొలిటికల్ పార్టీలు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఒకరిని మించి ఒకరు తమ అస్త్రశస్త్రాలన్నింటినీ సిద్ధం చేసుకుంటున్నారని చెప్పవచ్చు దేవి.
Thanks for the updates.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పంచాయతీ ఎన్నికల నామినేషన్లలో ఏకగ్రీవాల పర్వం కొనసాగుతోంది. 3 విడతల్లో ఎన్నికలు జరగనున్నాయి. తొలి విడతలో బోధన్, కామారెడ్డి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఎన్నికలు జరగనున్నాయి. కొత్త పంచాయతీలను ఏకగ్రీవం చేయాలని ప్రధాన పార్టీలు ఉవ్విళ్లూరుతున్నాయి. ఇప్పటి వరకు కామారెడ్డి జిల్లా లింగంపేటలో 2, నల్లమడుగు మండలం పెద్ద తండాలో సర్పంచ్, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు ఏకగ్రీవమయ్యారు. ఈ మేరకు గ్రామస్తులు తీర్మానం చేశారు. నిజామాబాద్ జిల్లా బోధన్ డివిజన్లో వర్ని మండలంలో అపందీపౌరం, శంకోర, సిద్ధాపూర్, చింతల్పేట్, చెలగతాండా, కోటగిరి మండలాల్లో రాంపూర్, సుద్ధులం తండాలు ఏకగ్రీవమయ్యాయి. అయితే అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి బాలకుమార్ అడిగి తెలుసుకుందాం. బాలకుమార్, ఇప్పటి వరకు ఎన్ని గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమయ్యాయి?
ఎన్నికల్లో నామినేషన్ల పర్వం కొనసాగుతుంది. నామినేషన్ల రెండో రోజు ఇవాళ కూడా భారీగా నామినేషన్లు దాఖలవుతున్నాయి. అయితే ప్రధాన పార్టీలన్నీ కూడా ఏకగ్రీవాలపై ఫోకస్ పెట్టాయి. దీంట్లో ప్రధానంగా అధికార కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవాలు చేసే మెజార్టీ పంచాయతీలను ఏకగ్రీవం చేసే దిశలో ప్రణాళిక సిద్ధం చేస్తుంది. ఇక ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా తొలి విడతలో 361 పంచాయతీలు, 3162 వార్డులకు ఎన్నికలు తొలి విడతలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఇటు కామారెడ్డి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఎన్నికలు కొనసాగుతుండగా నిజామాబాద్ జిల్లా సంబంధించి బోధన్ రెవెన్యూ డివిజన్ పరిధిలో ఈ ఎన్నికలు కొనసాగుతున్నాయి. ఈ మేరకు అధికారులు ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే 2 రోజులుగా నామినేషన్ల దాఖలు కొనసాగుతుంది. 2 రోజుల్లో భాగంగా భారీగా నామినేషన్లు అయితే దాఖలయ్యాయి. రేపటితో నామినేషన్ల పర్వం ముగియనుంది. ఇప్పటికే చాలా గ్రామాల్లో ఏకగ్రీవాలు చేసేందుకు రాజకీయ పల్లెల్లో పోరైతే వేడెక్కిన పరిస్థితి కనిపిస్తుంది. మెజారిటీ అధికార పార్టీకి సంబంధించిన నాయకులు పల్లెల్లో చాలా గ్రామాలను ఏకగ్రీవం చేసి తమ మద్దతుదారులను గెలిపించుకునేందుకు ప్రయత్నాలు అయితే కొనసాగిస్తున్నారు. ఇప్పటికే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి బోధన్ రెవెన్యూ డివిజన్ పరిధిలో 10 మండలాల్లో 184 సర్పంచ్ స్థానాలు, 100 సర్పంచ్ స్థానాలు ఉండగా దీనికి 144 నామినేషన్లు తొలి రోజులు దాఖలయ్యి ఇవాళ మరి కాస్త మరో 100కు పైగా నామినేషన్లు దాఖలయ్యే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. ఇక 1642 వార్డు స్థానాలకు సంబంధించి 96 నామినేషన్లు దాఖలు చేసినట్లు ఇప్పటివరకు అధికారుల నుంచి సమాచారం అవుతుంది. ఇవి మరింత పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇవాళ రెండో రోజు కూడా నామినేషన్లు పెద్ద సంఖ్యలో అయితే దాఖలు చేశారు. అయితే ఆ పూర్తి వివరాలు మాత్రం మరో గంటలో వస్తాయని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఇక కామారెడ్డి డివిజన్కి సంబంధించి కూడా పెద్ద సంఖ్యలో నామినేషన్లు దాఖలైనట్లు చెప్తున్నారు. ఇక వర్ని మండలం మనం చూడొచ్చు, నిజామాబాద్ రెవెన్యూ డివిజన్ పరిధిలోని వర్ని మండలం సిద్ధాపూర్ చిల్కతాండ పంచాయతీలో ఒక్కరికి నామినేషన్ దాఖలు చేయాలని అక్కడ గ్రామస్తులు తీర్మానించారు. దీంతో పెద్దాపూర్ సర్పంచ్గా బాల్సింగ్, చిల్కతాండ.
Alright Balakumar, thanks for the updates. Panchayat ఎన్నికల నిర్వహణకి ఇచ్చిన షెడ్యూల్లో అభ్యర్థుల తుది జాబితా ప్రకటన అనంతరం ప్రచారానికి వారం గడువు మాత్రమే సమయం ఉంది.
ఇక సర్పంచ్, వార్డు సభ్యుల స్థానాలకు నామపత్రాల ఉపసంహరణ పూర్తవగా పోటీలో ఉన్న అభ్యర్థులు తమ ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఎన్నికల కమిషన్ ఇచ్చిన షెడ్యూల్ మేరకు వారం రోజుల గడువు మాత్రమే నెలకొనడంతో ఆశావహుల్లో ఆందోళన నెలకొంది. రెబల్స్ ఇతర అంశాలపై నామినేషన్ల ఉపసంహరణపై దృష్టి సారించడానికే సమయం సరిపోయే పరిస్థితి నెలకొనడంతో ఈసారి ఆందోళన తప్పడం లేదు. దీనికి సంబంధించి మా ప్రతినిధి విజయభాస్కర్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. విజయభాస్కర్, సమయం చాలా తక్కువగా ఉంది, ప్రచారానికి గడువు కూడా ఆ నిడివి చాలా తక్కువగా ఉంది. ఏంటి, ఎలాంటి ప్రిపరేషన్స్ లో ఉన్నారు?
ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన మొదటి దశ ఎన్నికల ప్రక్రియ సజావుగా జరుగుతుంది. దీనికి సంబంధించి నామినేషన్ల పర్వం ప్రారంభమైంది. నిన్న నామినేషన్ల పర్వం ప్రారంభంగా రేపు సాయంత్రం ఈ నామినేషన్ల ప్రక్రియ ముగియనుంది. 30 తేదీన దీనికి సంబంధించిన స్క్రూటినీ, ఆ తర్వాత ఎవరైతే బరిలోకి దిగుతారో అభ్యర్థుల ఫైనల్ లిస్టును కూడా పంచాయతీల వద్ద లిస్ట్ అవుట్ చేసేందుకు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాటు చేసింది. ఎన్నికల ప్రక్రియ ఎక్కడ కూడా ఎలాంటి వివాదాలకు తావు లేకుండా సజావుగా పూర్తి చేసేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో 28 మండలాలలో 630 గ్రామ పంచాయతీలతో పాటు 5598 వార్డులలో మొదటి దశలో ఎన్నికలు జరగనున్నాయి. దీనికి సంబంధించి అభ్యర్థులు ఇప్పటికే నామినేషన్లు దాఖలు చేసేందుకు సిద్ధమవుతుండగా చాలా చోట్ల పార్టీలను పక్కన పెట్టి గ్రామంలో ఒకరిని ఏకగ్రీవంగా ఎన్నిక చేసే విధంగా గ్రామస్తులు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్న పరిస్థితి ఉంది. మరొకవైపు రాజకీయ పార్టీలు కూడా ఈ ఎన్నికలన్నీ కూడా పార్టీ బీఫామ్తో సంబంధం లేకుండా, పార్టీ గుర్తులతో సంబంధం లేకుండా ఎన్నికలు జరుగుతాయి కాబట్టి అది ప్రధానంగా అధికార పార్టీ తాము బలపరిచిన అభ్యర్థి ఎన్నికల బరిలో దిగడం, అతనే విజయం సాధించే విధంగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్న పరిస్థితి. ప్రతిపక్ష పార్టీలు కూడా ఈసారి తమ అభ్యర్థిని బరిలోకి దింపడం ద్వారా ప్రభుత్వం పైన ఉన్న అసంతృప్తిని ఈ విధంగా ప్రకటింపజేయాలనే ఉద్దేశంతో ప్రతిపక్ష పార్టీలు కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే పల్లెపోరంతా కూడా కొంత హైటెన్షన్ వాతావరణంలో, కొంత ఉద్రిక్తత వాతావరణంలో పోలింగ్ ప్రక్రియ జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. చాలా చోట్ల పార్టీలకు అతీతంగానే గ్రామస్తులంతా కూడా ఏకమై ఒక అభ్యర్థిని బరిలోకి దింపే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే కొన్ని చోట్ల ఏకగ్రీవంగా అభ్యర్థిని ఎంపిక చేసే ప్రక్రియ, ఒకే నామినేషన్ దాఖలయ్యే విధంగా తీస్తున్న ప్రక్రియ అయితే కనిపిస్తుంది. అయితే మొదటి దశలో అటువంటి ప్రక్రియ సంబంధించి సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం కొత్త తండాలో ఒకే వ్యక్తిని బరిలోకి దింపాలని గ్రామం అంతా కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. ఆ తీర్మానంతో పాటుగా ఎవరు ఉప సర్పంచ్గా బాధ్యతలు తీసుకోవాలో దాన్ని కూడా ఒక నిర్ణయం తీసుకోవడంతో పాటు 8 వార్డులకు గాను ఎవరెవరు బరిలోకి దిగాలనే దానికి సంబంధించి మొత్తం 8 వార్డులకు సర్పంచ్, ఉప సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి గ్రామస్తులంతా కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. మరొక వైపు రవి తండాలో కూడా ఇటువంటి పరిస్థితి నెలకొంది. ఇంకొక 3 నుంచి 4 రోజుల పాటు ఈ అవకాశం ఉంది కాబట్టి ఎవరు నామినేషన్ వేసినా ఒకరు మాత్రమే బరిలోకి ఉండేలా, అతను మాత్రమే గెలిచే విధంగా కొన్ని గ్రామాల్లో వ్యూహాత్మకంగా అధికార ప్రభుత్వం రాజకీయ పార్టీలు ముందుకు వెళ్తున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరికొన్ని చోట్ల పార్టీలు అంటే ప్రతిపక్ష పార్టీ కావచ్చు, అధికార పార్టీ ఇవన్నీ పక్కన పెట్టి తమ గ్రామానికి సంబంధించిన ఒక అభ్యర్థిని బరిలోకి దింపి అతన్నే గెలిపించే విధంగా అడుగులు వేస్తున్న పరిస్థితి. మరికొన్ని చోట్ల ఎవరైతే ఎన్నికల బరిలో దిగుతారో అతను తన గ్రామానికి ఏం చేయదలుచుకున్నాడో, డబ్బులు కావచ్చు, లేదా అభివృద్ధికి సంబంధించిన అంశాలు కావచ్చు, గుడి నిర్మాణం కానీ బడి నిర్మాణం కానీ, లేదు అని అంటే గ్రామ అభివృద్ధికి సంబంధించి కొంత అమౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తానంటూ కూడా ఇటు గ్రామస్తులకు ఆఫర్ చేస్తున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనపడుతుంది. మరికొన్ని చోట్ల వేలం వేసే ప్రక్రియకు సంబంధించి సన్నాహకాలు కూడా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ముందే ఈ విషయాన్ని పసిగట్టిన ఎన్నికల అధికారులు రంగంలోకి దిగుతున్నారు, ఆయా గ్రామాలకి వెళ్తున్నారు. గ్రామంలో ఎవరైతే ఈ వ్యవహారానికి సంబంధించి వేలం వేసే ప్రక్రియకు సంబంధించి కీలక భాగస్వాములు ఉంటారో వారందరినీ కూడా ఇది చట్టరీత్యా నేరం అని చెప్పే ప్రయత్నం కూడా చేస్తున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఎన్నికల కమిషన్ కూడా చాలా స్పష్టంగా చెప్పింది, ఎవరు కూడా వేలం వేయడం కానీ అటువంటి చర్యలకు పాల్పడితే చర్యలు తీసుకుంటామని కూడా ఇప్పటికే చెప్పింది. మరొక వైపు ఒకే అభ్యర్థిని ఈ నేపథ్యంలోనే ఒకే అభ్యర్థిని బరిలోకి దింపాలని ఏకగ్రీవంగా అతన్ని గ్రామస్తులే కలిసి కూర్చొని ఏకగ్రీవంగా ఎంపిక చేసి అతని నామినేషన్ మాత్రమే యాక్సెప్ట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా నిర్ణయాలు కూడా తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. మరొక వైపు మొదటి దశ పోలింగ్ సంబంధించింది ఇలా ఉంటే మరొక రెండు దశల్లో ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా పోలింగ్ జరిగే అవకాశం ఉంటుంది. అభ్యర్థుల నామినేషన్ కూడా దాఖలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మిగతా చోట్ల కూడా ఇటువంటి ఘటనలు చోటు చేసుకోకుండా పునరావృతం కాకుండా అధికారులు జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. కెమెరామెన్ బాలుతో Vijayabhaskar, NTV, Nalgonda జిల్లా.
All right Vijay Bhaskar, గ్రామాల్లో ఏకగ్రీవాలకు పోటీ పెరిగింది. ఎవరైతే పోటీలో ఉన్న అభ్యర్థులతో ఒక డీల్ కుదుర్చుకుంటున్నారు. ఏ పార్టీకి ఆ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా పార్టీల కనుసన్నల్లోనే, అగ్రనేతల కనుసన్నల్లోనే ఈ ఏకగ్రీవాల పర్వం కొనసాగుతోంది. ఇది వాటి స్థానిక సమరం. నమస్తే.